Hi friends, welcome to my channel. ఈరోజు మాగ చేపల కూర అండి. ఇవేనండి మాగ చేపలు, నాలుగు వందలకు కొన్నాము. ఈవిడ మాకు అన్నీ క్లీన్ చేసి ఇస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈవిడ దగ్గర నుంచే తీసుకుంటున్నాం మేము చేపలు. ఇదిగో ఈ విధంగా క్లీన్ చేసి ముక్కలు కట్ చేసి ఇస్తుంది.
Don't stop. Don't stop. Don't, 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 don't stop. Don't stop. Don't, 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 don't stop. Don't, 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 don't stop. Don't stop. Don't, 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 don't.
ఈ విధంగా మనకి కావాల్సిన సైజులో ముక్కలను కట్ చేసుకుని వీటిని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. పసుపు వేసుకుని శుభ్రంగా కడుక్కుంటే నీసు వాసన పోతుంది. ఇప్పుడు ఈ ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు ముక్కలకి బాగా పట్టే విధంగా బాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బాణీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమాటాలు ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇది ఇగురు కూర అండి, పులుసు పెట్టుకోరు, అందుకని టమాటా వేసుకుంటాము. అదేవిధంగా టమాటా ఇప్పుడు మగ్గిన తర్వాత మనము పక్కన పెట్టుకున్న చేప ముక్కలను ఇందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉంచుకుని తర్వాత దానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ పట్టదండి, ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఎందుకంటే దీన్ని ఇగురుగా వండుకుంటారు. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొద్దిగా చింతపండు పులుసు వేసుకోవాలండి. వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చాలా కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా కదుపుకొని ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత మసాలా వేసుకోవాలండి. మసాలా వేసుకుని మరొక ఐదు నిమిషాల తర్వాత కూర దగ్గర పడుతుంది. అప్పుడు కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ మాగ చేపల కూర.